జే న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. తమ ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లోనే నాలుగు గ్యారంటీల్ని అమలు చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని వార్డుల్లో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకి మద్దతుగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కరీంనగర్ ఎంపీగా ఏం అభివృద్ధి చేశామో చెప్పమంటే బండి సంజయ్ రాముడంటూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడని మండిపడ్డారు. తమ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు అందని వారు ఎవరైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలంగా అభివృద్ధి పనులు చేయాలంటే కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
లింగమూర్తి గారిని మాట్లాడవలసింది.
పొన్నం ప్రభాకర్ అన్న గారు, ఇంకా అదే అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, సోదరులు, చాలా పేరు పేరు అందరు చెప్పాలంటే మేము ఇప్పుడు ఏడెనిమిది గంటలకు మనం స్టార్ట్ చేసిన ఇరవై వార్డులు ఉన్నాయి. రాత్రి పదైదు ఈ వార్డులే తిరిగేవారు.
ఐదు నెలలు అయింది కదా, చేస్తాం. ఇంకా ఇంకా వేరే మా ఆఫీస్ తెలుసు కదా, రేపు ఎలక్షన్ అయినాక నా నెంబర్ కట్టేస్తా కట్టేస్తా నేను రాసి కాగితం ఏ రేపు అలా వాడు సీసీ రోడ్ ఫస్ట్ పెట్టు. కానీ మీరు మళ్ళీ దున్నపోతు కానీ పర్రెపాలు విడితే రావు. నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, ఇప్పుడు ఎంపీ కూడా గెలిపించారు. దాని తర్వాత ఎట్లా చేసినా ఏం చేయాలో చూపెడతా. ఆర్టీసీ బస్సులో ఫ్రీ ఎక్కిరు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుందా లేదా? ఐదు నెలల నాలుగు చేసినాం, పదిహేను నెలల చెప్పండి. ఇక బీజేపీ చెప్తాను నేను రాముడు రాముడు. అరే ఏవా దేవుడు మనకు లేడు? ఇప్పుడు నేను పోషాకు దండం పెట్టినా కదా, ఈ దేవుడు కాదని అయోధ్యలో ఉన్నాడు దేవుడి కొరకట అక్షింతలు వచ్చినాయి అంటాను. ఏం చేసినా చెప్పమంటే చెప్పారు. అసలు నేను పని జరగాలి కదా. కాబట్టి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానండి ఇయరే. మొత్తం దేశం సంపద తీసుకుని ఆదాని అంబానీ కంప్యూటర్ సరే, అది పెద్ద పెద్ద చర్చ. నేను మీకు ఒక్కడే మాట చెప్తున్నా, చేసిన చెప్పినా చేయబోయేటి మాట ఇచ్చి చెప్తున్నా. ఇక్కడ పోషమ్మ గుడి ఉంది. ఒకవేళ పొడుగు పొట్టోని పొడుగు కొడితే పొడుగుని పోషమ్మ కొడుతుంది సామెత ఉందా? మేము మాట మీద ఉండేటోళ్ళం తప్పు చెప్పం. నేను ఒక మాట చెప్తున్నా, మీకు ఎలక్షన్లు కాగానే పదేళ్ళుగా ఎదురు చూస్తున్న రేషన్ కార్డులు ఇస్తాం.
నా దగ్గర మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఎలక్షన్ కాగానే ఇల్లు లేని వాళ్ళు, నిజంగా ఇల్లు లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కాదమ్మా, మాది ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు, పైసలు ఇస్తాం మీరే కట్టుకోవాలి. అట్లా ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, నా శాంక్షన్ రెడీ ఉన్నాయి. కొత్తగా పెన్షన్ కొరకు చాలా కాలంగా చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కొత్త పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చి పాతలో కూడా రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తుంది. ఇది మా మాట. ఇవన్నీ అమలు జరగాలంటే మాకు బలం కావాలి. సెంట్రల్లో కూడా సర్కారు మా ఎంపీ ఉండాలి. వేరేటోడు ఉండి చేసింది ఏంది, మేము చేయింది ఏంది? వాళ్ళు పదేళ్ళ నుండి ఏం చేయలే. ఇలా రాహుల్ గాంధీ గారు లీడర్ అయితే మాకు ఇవన్నీ ఆయన చెప్తున్న ఈ మాటలన్నీ. వాటి దయచేసి మీ ఆశీర్వచనం కొరకు వచ్చినాం. అటు పోషవ తల్లి, ఇటు ఈ తల్లులు అందరు ఆశీర్వదించుని బలాన్ని మీకు బరాబర్ పనిచేస్తూ పెడతాం. ఐదు వందల రూపాయలు సిలిండర్ వస్తుందా? అది కూడా సర్కారు అడిగిన వారే వాళ్ళు తొమ్మిది వందల ఇరవై ఐదు ఎందుకు కట్టాలి, మేము నాలుగు వందల ఇరవై ఐదు ఎందుకు వాపస్ చేయాలి, ఐదు వందలకే అయ్యి నాలుగు వందల అరవై ఇరవై ఐదు సర్కారు నేను డైరెక్ట్ కడతా అంటే వాడు కేంద్రంలో బీజేపీ ఒప్పుకోలే. రేపై మేము ఐదు వందలు వాళ్ళ దగ్గర తీసుకో, ఎక్కువ తీసుకోకు, సిలిండర్ ఇచ్చిన మరుక్షణం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు నీకు ప్రభుత్వంలో పడతాయి అంటే లేదు లేదు అన్నారు. కాబట్టి అది ఇంకా చర్చ జరుగుతుంది. మీరు భవిష్యత్తులో ఐదు వందలు కడితేనే సిలిండర్ సరి చేస్తాం. ఇప్పుడంటే ప్రాధాన్యత ఆరోగ్యం. మీకు ఎవరికైనా ఆరోగ్యపరంగా మోకాళ్ళు ఆపరేషన్ చేసుకోవాలి, లేదా ఇంకేమైనా పెద్ద పని ఉంది, గుండె నొప్పి ఉన్నది, లేదా ఇంకా కడుపు ఏమన్నా ఆపరేషన్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు కూడా మా ఆఫీస్కి కానీ లేదా ఇక్కడ లీడర్ దగ్గర కానీ అందరికీ ఫ్రీ పది లక్షల రూపాయల ట్రీట్మెంట్ దాకా చేయించే బాధ్యత ఆరోగ్యశ్రీ మాది. మీరు చెప్పగానే ఇంట్లో మట్టిగా మా పది రూపాయలు వండుకుని ఏనో మాకు తెలియకుండా మీరు పోయి పైసలు కట్టి టికెట్ చేయించుకుంటే నేనేం చేయలే. ఒక మనిషిని పెట్టినా ప్రత్యేకించి కాబట్టి ఆరోగ్యశ్రీ నాలుగు చేసినాం.